హలో అండి, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను మన ఛానల్లో మెంతికూరతో ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నాను. అదే menthikura tomato. ఎక్కువ మసాలా లేకుండా చాలా సింపుల్గా వైట్ రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. మెంతికూరతో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే కదండి. మరి అలాంటి మెంతికూరని టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారండి, రుచి అంత బాగుంటుంది. మరి ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఎండుమిరపకాయని తుంపుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపులోకి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపులోకి ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న 2 పెద్ద సైజు కట్టల నుంచి తీసిన మెంతాకుని యాడ్ చేసుకుంటున్నాను. ఆకుకూరలు అనేది 1కి 4 సార్లు క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మెంతికూరను కూడా గరిటెతో కలుపుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, మెంతాకు అనేది ఆయిల్లో బాగా మగ్గిపోవాలండి. అలా ఫ్రై అయితేనే కూర రుచి అనేది బాగుంటుంది. కొంచెం మెంతాకు కనుక పచ్చిగా ఉంది అంటే కూర కూడా కొంచెం చేదుగా అనిపిస్తుందండి. మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ మూత పెట్టి చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా పూర్తిగా మగ్గిపోవాలి. మెంతికూరని మనం ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు కేజీ వరకు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. టమాటాలు మగ్గడం కోసం ఈ టమాటా ముక్కలు వేసినప్పుడే దీంట్లోకి రుచికి తగినట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇలా ముక్కలతో పాటు ఉప్పును కూడా వేసుకోవడం వల్ల మనకి టమాటా ముక్కలు అనేది త్వరగా మగ్గిపోతాయండి. అందుకని ముక్కలతో పాటే ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి గరిటెతో కలుపుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల మీద మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం టు లోలో ఉంచుకొని టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయేలాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గరిటెతో కలుపుకుంటూ మరలా మూత పెట్టి మగ్గించుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా మగ్గిపోవాలి.
ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. అట్లానే మనకి రుచికి తగినట్లుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి, మీరు మీ కారానికి తగినట్లుగా వేసుకోండి. ఇప్పుడు ఈ ధనియాల పొడి కారం కూడా కర్రీలో కలిసేలాగా గెరిటతో కలుపుకోండి. మనకి టమాటా ముక్క ఎక్కడైనా కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే ఇట్లా గెరిటతో ఎనుపుకుంటూ చక్కగా కలుపుకోవాలి. అప్పుడు కూర అనేది గుజ్జు గుజ్జుగా వస్తుందండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా కొంచెం గెరిటతో ఇలా ప్రెస్ చేసుకుంటూ కలిపారు అంటే కూర అనేది చాలా గుజ్జు గుజ్జుగా వస్తుందన్నమాట, ముక్కలు ముక్కలుగా లేకుండా. ఆల్రెడీ టమాటాలు మగ్గిపోయినాయి కాబట్టి జస్ట్ అలా ప్రెస్ చేస్తే చాలు, చక్కగా సాఫ్ట్గా అయిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక 2-3 నిమిషాల వరకు మగ్గించుకోండి. మనం వేసుకున్న కారం ధనియాల పొడి కూడా పచ్చివాసన పోతుంది. చూడండి, ఇదిగో ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయింది అనేంతవరకు మగ్గించుకొని ఇప్పుడు ఈ కూరలోకి ఒక చిన్న టీ గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి టమాటా ముక్క ఇంకెక్కడైనా కాస్తంత గట్టిగా ఉండి ఉడకకపోతే అది కూడా పూర్తిగా ఉడికిపోతుంది. ఇప్పుడు కూరని ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టి ఈ కూర నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి దీంట్లోకి అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకున్నారంటే ఎంతో రుచిగా ఉండే menthikura tomato curry అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ చేసుకున్న కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మరి ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ రెసిపీ అయినా ఛానల్లో పోస్ట్ చేసేటప్పుడు అది చేసిన తర్వాత దాన్ని టేస్ట్ చేసి అది పర్ఫెక్ట్గా వస్తేనే పోస్ట్ చేస్తానండి. మీలో ఎవరైనా ట్రై చేయాలంటే నిరభ్యంతరంగా ట్రై చేయొచ్చు, టేస్ట్ చాలా బాగుంటాయి.